చేతిలో అన్నం తింగండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది కోటప్పకొండ కోండ్రుపాడు దగ్గరలో ఉంటుంది ఈ ఊరు. పిరంగపురం కూడా దగ్గర ఉంటుంది. దీని పేరు కత్తులబావి అంటారు. ఇప్పుడు మా ఫ్రెండ్స్ మేము ముగ్గురం వచ్చాము. మా ఫ్రెండ్స్ మేము ఇంకా ఇద్దరు వస్తారు. ఇప్పుడు బాబాయ్ లోపల ఒక ఆయన ఉన్నారు, ఆయన అడుగుదాము ఎక్స్ప్లెయిన్ చేస్తారో లేదో. ఆయన చెప్పే ద్వారా మీరు వీడియోలో తెలుసుకోండి. Okay, wait.
ఇది ఒక మందిరం అయితే ఇక్కడ విగ్రహాలు మొత్తం నరసరావుపేట జమీందారు తీసుకెళ్ళాడు, పంచలోకాలి. ఏంది ఇక్కడ ఏంది ఇక్కడ పూజలు చేసేవాళ్ళు లేరు. ఇక్కడ నందులు గిందులు అన్నీ తీసుకెళ్ళి మ్యూజియంలో పెట్టారు. పడుతున్నాయా ఏంది? ఇది కట్టి ఇది కట్టి ఇప్పుడు ఎన్ని తరాలు? పదిహేను తరాలు. అంటే తరానికి వంద సంవత్సరాలు. ఇదిగోండి ఆ పైన గానిగ సున్నం, నల్ల బెల్లం, బాతుగుడి సొన కరెక్ట్ కింద ఏనుగుల చేత తొక్కిచ్చేస్తారు. రేత్రి పదకొండింటికి మొదలు పెడతారు. ఆడ కంపడ్డం వేస్తారు, పొగులు కూడా తీయరు. ఎందుకంటే వాళ్ళు నైట్లో పని చేసేటప్పుడు మన కళ్ళు పడ్డాయి అనుకోండి, రాళ్ళు ఇరిగిపోతాయి. ఇంది అది అది ఇదిగోండి అంతకుముందు ఇవన్నీ గోడలు ఉన్నాయి. ఈ గోడలన్నీ పడేశారు ఇప్పుడు వెళ్తురు రావడానికి. వాళ్ళు కట్టేటప్పుడు ఎట్ట చేస్తారు తెలుసా? బారికి మట్టి పోస్తారు ఆ స్తంభం ఎత్తు. ఏంది రోజుకి లేదు, రోజుకి ఇన్ని ఇన్ని స్తంభాలని లెక్క ఉంటుంది. అట్లా చేస్తారు పని. ఏంది ఇది నాలుగైదు సంవత్సరాలు పట్టింది కట్టుబడి. ఏంది ఇది ఇది కట్టించింది ఎవరు? శ్రీకృష్ణదేవరాయలు తమ్ముడు వసంతరాయుడు. ఏంది ఆయన ఆయన కట్టించాడు. పూజారికి అప్పచెప్పాడు కట్టుకోమని. అంటే డబ్బులు ఆయనే అనుకోండి, పూజారికి కన్సలు ఆయనే, పూజారికి ఉండాలి ఇక్కడ. ఏంది అయితే వీళ్ళు ఏం చేశారంటే, ఈయన పూజారి కౌన్సిల్ ఆయన కాశీ అవతల పోయి ఒక మునేశ్వరుడి దగ్గర ఉండాలి ఒక రెండు మూడు సంవత్సరాలు. ఆయన ఒక తాంబేడు బుర్ర నిండా పరసవేని పోసిచ్చాడు. నిండా పోసిచ్చానని చెరికాసి డబ్బులు ఇచ్చి చెరకు గరం ఇచ్చి అన్నాడు, అయ్యా మీరు కొండవీడు కో కోట పోబాకంటారా అన్నాడు. లేదండి మేము వాళ్ళకంటే మించిన వద్దు నాయన, గోల్కొండ నవాబు సైన్యం రెండు మూడు సార్లు దెబ్బతింది, వీళ్ళు శిస్తు డబ్బులు ఇవ్వట్లేదు. నవాబు గారి సైన్యం వచ్చినప్పుడు ఏం చేస్తారు, పైనుంచి నూనె కాగబెట్టి వదులు కిందకు వదులుతారు. ఇప్పుడు ఊరు బయట కట్టారు ఆర్చి, అది పెద్ద మొగదోరణం, ఈ ఊరికి పెద్ద అగర్తలు ఉంటుంది. దాని పక్కన కాలువ ఉందిగా, దాంట్లో ముసలు పెంచుతారు. ఏంది అలాంటి బుర్జులు ఎన్ని ఉంటాయి? ఒక తొంభై ఐదు ఉంటాయి ఈ ఊరికి బుర్జులు. తెలుసుకోండి, బుర్జులు కాపలా ఉంటారు సైనికులు, తొంభై ఐదు ఉంటాయి. అప్పుడు వీళ్ళు వచ్చారు. ఎన్ని రేత్రి పది పదింటికే వచ్చారు. సిపాయిని అడిగారు, వీళ్ళు వెళ్ళారు, పైకి వెళ్ళారు. అప్పుడు ఇది గుర్రాలు పోయే రోడ్లు అండి, అంతకుముందు, ఇప్పుడు కట్టారు మెట్లు. ఏంది ఈ సంచి ఎక్కడ పెట్టారు? బయట పంచలో పెట్టారు. ఇలాంటి మండపాలు ఎన్ని ఉన్నాయి కొండ మీద? ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంటాయిలేండి. అయితే ఈ సంచి పెట్టి అన్నారు ఏమారెడ్డి గారు, మా గుర్రాలు దెబ్బతిన్నాయి, మీ గుర్రాలు ఏంటని ఇచ్చారు. ఆ గుర్రాలు వేసుకెళ్ళి చెరువు కాడ నిద్ర వచ్చింది, పండుకున్నారు. రేత్రి ఒంటి గంట పైనుంచి రెండు డాఫులు పడ్డాయి, కింద పడ్డాయి. దాని కింద ఒక లారీ ఎంతో ఇనుము ఉంది, మొత్తం మేలేని బంగారం అయింది.
కట్ చేయి.
అయ్యా వీళ్ళకి రెడ్లకి పంతులు గారి దగ్గర పర్సమేం తీసుకున్నారా? కష్టపడి పడుతుందా? పర్సమేం తీసుకున్నారు రెడ్లు. తీసుకొని వాళ్ళని కొట్టారు. కొట్టి వాళ్ళు ఇళ్ళకి పోయి దౌర్జన్యం చేస్తున్నారు. మూడు నెలలు పెట్టి వాళ్ళ వాళ్ళని ఈ ఇళ్ళలో వాళ్ళని ఏంది. అప్పుడు వీళ్ళకి వెనకమాల ఈ ఊరు లేరు. అప్పుడు వీళ్ళకి హెడ్ ఎవరు? లక్మాదేవి అని బాపట్ల అమ్మాయి, ఆరు అడుగుల అమ్మాయి. ఇక్కడి నుంచి గుర్రం ఎక్కింది అనుకోండి, ఆ స్తంభం ఎత్తి దూకిస్తుంది. ఆ అమ్మాయికి ఎనిమిది మంది బాడీ గార్డులు. ఏంది ఆ అమ్మాయి డ్యాన్సుల మీద పెద్ద హెడ్. ఏంది అది పంతులు గారి దగ్గర పర్సన్ కొట్టారుగా, ఆ కచ్చ తీర్చుకుంటానికి ఇది కట్టించాడు. ఇప్పుడు ఏంది అది జరిగింది. ఫస్ట్ ఎవరిని చంపారు? ఇది కట్టిన వాళ్ళు బయట ఉన్న వాళ్ళు, ఎక్కడ ఊరు బయట. ఇంకా తర్వాత లేదు, రెడ్ల వరకే భోజనాలు చేసింది. రెడ్లు మగవాళ్ళకి భోజనాలు, ఆడపిల్లలకి మగవాళ్ళకి లేదు భోజనం. ఇదిగోండి ఇది రంగస్థలం. రంగస్థలం అంటే ఇవన్నీ భోగవాళ్ళ ఇళ్ళు. వాళ్ళు అక్కడ డ్యాన్సులు వేస్తుంటారు, రాజులు లేదు, ఇక్కడ కూర్చుంటారు. ఇక్కడ కూర్చొని వజ్రాలు ఈ నాణ్యాలు విసురుతుంటారు. అది ఇదిగోండి ఇప్పుడు ఇది పదిహేను తరాలు కట్టి ఈ పైన గానిగ సున్నం, నల్ల బెల్లం, బాతుగుడి సున్నం కరెక్ట్ కాదు.
తిప్పమాకు, అటు తిప్పమాకు.
కింద ఏనుగుల చేత తొక్కిస్తారు. పదకొండింటికి మొదలుపెట్టి పని ఆపుతారు. నేను మూడింటికి ఆపేస్తారు. ఇదిగోండి ఈ స్తంభాలు ఇదిగోండి. మళ్ళీ దీనికి కింద ప్లేట్లు ఉంటాయి. ఇంకా రండి, మెల్లగా వచ్చేసరికి చెప్తాను.
ఆపు ఆపు ఆపు.
రండి, నూరుకుంటారు వనమూలికలు. ఏంది వనమూలికలు ఒకటి ఇట్లా ఇగోయా, ఇది నేప, ఇది ఇదిగో అది వాళ్ళ నడిచే నేప అది. ఇదిగో ఇది కూడా నేపే వాళ్ళది ఒకటి. రా ఇదిగో ఇక్కడ చేప బొమ్మ ఉంది. తర్వాత చూస్తా దీని సంగతి మొత్తం నీ షర్ట్ అయినా చూస్తా చేపలన్నీ. ఒకటి రా రండి. ఆ చేపలు దేనికంటే రండి
ఆపు ఆపు ఆపు.
వాళ్ళు యుద్ధానికి పోయేటప్పుడు ఏంది వజ్రాలు నాణ్యాలు లేవు, ఊరు ఏంది జనం తిరగని సమయం గుంటలు తీసి పెట్టి వెళ్ళిపోతారు. రిటర్న్ వచ్చేటప్పుడు ఈ దారులు చూపిస్తుంటారు. ఒకటి చేపబొమ్మ, ఇదిగోండి ఇక్కడ ఎన్ని, ఇక్కడ నాలుగు ఉన్నాయి, మూడు లోపలికి వెళ్తే ఒకటి ఇటు ఇటు చూపిస్తుంది దారి. ఇటు రండి, ఇక్కడ ఇది రాయి ఉంది చూసి రండి, ఇట్రా ఇట్రా రండి, ఇదిగో ఇట్రా.
చేపలు ఏడున్నాయి రా?
ఇదిగో ఇది ఎటుంది, ఇటు ఉంది మొఖం, ఇటు చూపిస్తుంది. ఒకటి అయిపోయిందిగా. ఇదిగో ఇక్కడ ఇదిగోండి తాంబేలు చేప.
ఇంకా రండి, ఇంకా ఇంకా ఉంది చెబుతా, ఇక్కడ పెట్టు. ఇక్కడ నుంచో, ఇక్కడ నుంచో, ఇక్కడ నుంచి అయ్యా. ఇదిగో భోజనం, ఇదిగో ఇక్కడ భోజనాలు పెట్టాడు.
అడ్డంకి పెట్టు, అడ్డంకి పెట్టు.
ఇక్కడ కలుపు, ఇక్కడ భోజనాలు, అక్కడ భోగం రంగస్థాన్ డ్యాన్స్. పంతులు గారు నలుగురు అమ్మాయిలను పెట్టుకుని కూర్చున్నాడు ఒకటి. తర్వాత లేదు ఇక్కడ కంచలు ఆయన ఒక నలుగురు అమ్మాయిలను పెట్టుకున్నాడు. ఒక గంట ఒకటి కట్టాడు. ఇప్పుడు లేదులే, ఒక ఒక కడ్డీ పెట్టి అక్కడ పెట్టి ఇదిగో కత్తులు పోయి వెనకమాలు పెట్టాడు జనాన్ని. ఏంది ఒకటి, ఇదిగో ఇక్కడ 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 నలుగురు అమ్మాయిలు ఇక్కడ పెట్టాడు నలుగురు. ఇదిగో అక్కడ ఒక నలుగురు అమ్మాయిలు పెట్టాడు. ఇక్కడ రా, ఇదిగో ఇక్కడ నుంచి తీయలేదు చూడు. ఇప్పుడు అక్కడ ఒక నలుగురు అమ్మాయిలు ఒకటి. ఇది కట్టేశాడు కూడా, ఇది కట్టేశాడు. ఇది హోంగుండం. అక్కడ ఏం చేశాడంటే అక్కడ హరే రామకృష్ణ భజన పెట్టాడు. అందులో లోపల ఏం చేశాడు, కత్తులబాయికి ఒక అద్దం పెట్టాడు గోడకి. వెళ్దాం రండి, ఇంకా చెప్పుకుంటాను కదా. దా ఇది హోంగుండం. భోజనం చేసుకొని ఎటు రావాలో అటు నుంచి రావాలి, తిరిగి ఇదిగోండి రండి. ఇది పెద్ద మెత్త ఒకప్పుడు ఇదిగోండి, ఇది అక్కడ దాకా కలుపుతాను, మొత్తం కలిపేస్తాను రా. ఇదిగో ఇది కట్టేశాడు గోడ ఒకటి. ఇదిగోండి ఈ గోడ కట్టేశాడు. ఇదిగోండి ఇటు రండి, ఇది కూడా కలుపుతాం రండి కొద్ది ముందు. ఇదిగోండి ఇక్కడ నుంచి లేదు గోడ, ఆ స్తంభం దాకా కట్టాడు. రెండు తాటి చెట్లు ఎత్తు గోడ, రాతి గోడ కట్టి ఏం చేశాడంటే ఇక్కడ తప్పెట్లు పెట్టాడు. ఆ సైడ్లో ఏం చేశాడు, మర్రి చెట్లు పెట్టాడు. అంటే జనం ఇటు రాకుండా నిప్పు కాగడాలు పెట్టారు, అటు వెలుతురు కనపడేటట్టుగా. ఏంది ఇటు ఇక్కడ తప్పెట్లు. ఇంక పోయేది ఇక్కడ ఒక నలుగురు అమ్మాయిలు పెట్టాడు, ఇక్కడ నలుగురు అమ్మాయిలు పెట్టాడు. ఇంకా మనం పోయేది ఎక్కడికి? ఏంది ఇట్లా ఇదిగోండి ఇది అసలు బాయి, ఇది జారుడు బండ. ఇక్కడ నుంచి సెల్లు ఉంటాయండి, సెల్లు ఉంటాయి బాబు. ఇదిగో ఇది జారుడు బండ.
లైటింగ్ అన్న
ఇక్కడ నుంచి కాలు పడితే వెళ్ళిపోయినట్టే. ఒకటి ఇప్పుడు ఏం చేయాలి, కొద్దిగా ఆగిందా?
కనపడుతుందా?
ఏదో లైట్గా.
ఇదిగోయా ఇక్కడ చెప్పానా, ఇక్కడ నుంచి ఒక జారుడు బండ పెట్టాడు. అక్కడ ఒక అద్దం పెట్టాడు ఆ గోడకి. ఆ సైడ్లో లేదు నూనె పెట్టాడు. ఇంకా చూపిస్తారా, నేను చెప్తారా వివరంగా. ఇదిగోయా
అక్కడే ఆగు.
ఇది కత్తుల బాయి ఇదండి.
చెప్పు, నువ్వు నువ్వు చెప్పి.
చెప్పానా, ఇది కత్తుల బాయి. ఇదిగోండి ఇక్కడ ఒక అద్దం పెట్టాడు ఒకటి. ఇదిగోండి నూనె, నూనె కారుతుంది. అప్పుడు నూనె ఇది అంత అయిపోయింది నూనె.
ఏందిరా ఇప్పుడు కూడా ఉంది.
అయిగోండి ఒకటి తీసారా. ఇదిగోండి తాండవ కృష్ణుడు ఒకటి తీసుకోండి. అదిగో ఇది గర్భ తాండవ కృష్ణుడు ఒకటి. ఇదిగోండి గౌతమ బుద్ధుడిది, ఇదిగో అక్కడ చూడు రాయి ఉంది. ఇదిగో అమ్మవారిది తీసావా ఒకటి. ఇదిగో కార్తీక మాసంలో ఇవన్నీ దీపాలు వెలిగిస్తారు రెడ్లు వచ్చి ప్రతి సంవత్సరం.
ఇదిగోండి ఇది ఈ బావి ఎంత అండి, అరవై అడుగులు ఉంది కిందకి, అరవై. ఇదిగోండి ఈ సందులో వెంకట స్వామి బొమ్మ ఉంది, తీయండి అక్కడ నుంచి ఆ సందులో కొట్టు కొట్టండి, కనపడింది ఉందా? ఉంది ఉంది
ఉమ్, ఉమ్.
ఉందిగా. ఇప్పుడు దీంట్లో ఇది దీనికి బయట నుంచి పెట్టాడు, అండర్ గ్రౌండ్ ఉంది బావి. ఇక్కడ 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 ఎవరు ఉండరు, మనిషి అక్కడ నుంచి పడంగానే బయటికి పోయేటట్టుగా. మొత్తం దీని కింద ఎంతమంది ఉండారయ్యా? నాలుగు వందల మంది ఉంటారు.
ఓ, ఓ.
అంటే మగవాళ్ళకే భోజనాలు. ఈ దేనికి పూసారంటే మేకలు పడ్డాయి ఒక డెబ్బై ఎనభై, అవి బయటికి రాలేదు. అప్పుడు ఊళ్ళో సర్పంచ్ లేదు, మా మేకలు పడి రాలేదని ఊళ్ళో సర్పంచ్ జనాన్ని రోజు కత్తి పుడిపించాడు. ఇది అరవై ఉంది, అరవై అడుగుల బావి ఇది.
ఉమ్,
అది పంతులు గారికి అవమానం చేశారా, కట్టె ఏంది ఇది కట్టె తీసుకుంటాను కట్టాడు. ఏంది అది, ఇది కత్తుల బావి ఇది. ఇది అది మటుకు రాయల వారి స్తంభం యా అరవై యాభై అడుగులు. అది ఒక గర్భిణీ స్త్రీ లేపింది. అప్పుడు ఆ అమ్మాయికి అన్ని వజ్రాలు నండాలు ఇచ్చారు రాయల వారు ఆ రోజుల్లో. ఇప్పుడు ఇవన్నీ పదిహేను తరాలు ఇది.
ఉమ్. బాబా
ఇంకా ఇంకా పదండి, ఇంకా బయట అప్పుడు ఇదిగోండి ఇక్కడ ఇంత ఎత్తుండేది ఇక్కడ దాకా.
అవునా? పక్కన.
ఇదిగోండి యాప చెట్టు ఉందా, ఇదిగోండి కనపడుతుంది ఆ కంప కొద్దిగా రండి.
ఉమ్,
అది అసలు బావి, పెద్ద బావి అది.
ఉమ్.
ఒక తాటి చెట్టు లోతు బావి తీపించి పైన లేదు.
ఆడ ఆడ ఇదా?
ఇదిగోండి ఈ ఎదరండి, ఈ యాప చెట్టు అది అది అసలు బావి.
ఉమ్, ఉమ్,
అక్కడి నుంచి మనిషి పడంగానే కట్టు దాంట్లోకి వెళ్ళిపోవటం. ఇది పెద్ద మెలక, నీళ్లు పడి పడి బుడిపోయింది.
ఉమ్.
ఇదిగోండి ఇది ఇంకా అరవై అడుగులు కిందకు ఉంది. ఇదిగోండి ఇది కలుపుకోండి నెమిలి, ఇది ఇది మొగదోరణం. ఇదిగోండి నెమిలి లెక్కలు ఫస్ట్ వెళ్ళిన నవాబులు. ఇదిగోండి గుర్తులు, ఔరంగజేబ్, మొఘల్, నిజాం సాగర్.
ఏది?
ఇదిగోండి నవాబులు వెళ్ళిన గుర్తులు అండి. తీయండి అది కూడా పెట్టారు, ఐడియా ఉందిగా. ఇదిగోండి రన్నింగ్లో ఉంటే ఇదిగోండి ఫస్ట్ ఎవరు వచ్చారండి ఇక్కడికి?
రన్నింగ్లో ఉంది.
మహమ్మద్ తుగ్లక్ గారు వచ్చారు. పైన దర్గాలు అవన్నీ మస్జిద్లు కట్టించారు. తర్వాత ఔరంగజేబ్, మొఘల్, నిజాం సాగర్, తర్వాత అక్బర్ బాషా, తర్వాత రుద్రమదేవి, పల్నాటి నాగమ్మ, తర్వాత ఒడేరాజులు మైసూరు వాళ్ళు, తర్వాత యాదవరాజులు, తర్వాత కళింగరాజులు, తర్వాత వరంగల్ కాకతీయులు. కాకతీయులు అంటే వీళ్ళు అంటే సోదరులు, వాళ్ళు వెళ్ళారు. ఇంకా తర్వాత ఈ రెడ్లు ఎక్కడి నుంచి అద్దంకి నుంచి వచ్చారు. గోల్కొండ నవాబు దగ్గర సామంతరాలు ఉంటారు. అయ్యా మీరు కూడా చాలా వేయలేరు, మేము కూడా వేలుకుంటాం, సరే ఉండమన్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, నవాబు శిస్తు డబ్బులు కడతలేదు. కట్టకుండా వీళ్ళు ఏం చేస్తారు, పైనుంచి నూనె కాగబెట్టి రాళ్ళ మీద పోస్తుంది. అప్పుడు రెండు మూడు సార్లు దెబ్బతింది గోల్కొండ నవాబు సైన్యం. అప్పుడు పూజారిని కంసలాన్ని పిలిపించాడు. అరే నాయన నీకు గుంటూరు కావాలి విజయవాడ కావాలంటే రాసి ఇచ్చాడు. అయ్యా నాకు ఇది కావాలన్నా రాసుకున్నాడు. అంటే వాళ్ళకి రెడ్లకి చెప్పలేదు వీళ్ళు, నేను రాసి ఇచ్చాను. ఏంది నేను అప్పుడు శ్రీకృష్ణ దేవరాయల తమ్ముడి దగ్గర పోయారు వీళ్ళు. ఏంది వీళ్ళు ఆయన చెప్పాడు, అరే నాయనా నేను కట్టుకోండి అని ఆయన డబ్బులు ఇచ్చాడు. ఆ డబ్బులు పెట్టి వీళ్ళు కట్టుకున్నారు. అంటే శ్రీకృష్ణదేవరాయలు యాదవులు, అంటే వీళ్ళు నాయుళ్ళు అంటారు కానీ వీళ్ళు పెట్టుకుని నాయుళ్ళు అంటారు కానీ యాదవులు. అదే అండి, ఇది కట్టించింది వాళ్ళే. పాప శ్రీకృష్ణదేవరాయలు తమ్ముడు కట్టించాడు. ఇప్పటికి అది కరండి చెప్పమంటారా, వాళ్ళ లాలు ఏళ్ళు ఎంత లావు ఉంటాయి. వాళ్ళు అక్కడ డ్యా డ్యాన్సులు వేస్తుంటారు, స్తంభానికి ఒకళ్ళు ఉంచుంటారు, ఇక్కడ కొడుతుంటారు చేతులు పెట్టి. ఇదిగోండి ఇటు అంటే స్తంభానికి ఒక మ్యూజిక్ వస్తుంది. ఇదిగోండి అక్కడ రండి, అక్కడ బాగా వస్తుంది,
ఒక్కొక్క స్తంభానికి ఒక్కొక్క సౌండ్.
ఒక్కొక్క సౌండ్ వస్తుంది. ఇదిగోయ్యా ఇది ఇంకా బాగా వస్తుంది. చాలుగా.